మహర్షి గారు లైన్ పెట్టలేదంటారా?
ఏ బాగానే ఉంది కదా సినిమా, బాగానే ఉందిగా.
ఆ! మరి మిక్స్డ్ టాక్ వస్తుంది కదా!
ప్రజలు డిసైడ్ చేస్తారు వాళ్ళే, జనాలు ప్రజలు.
ఆ!
నా ప్రజలు చూడు ఎట్లా అందరూ, నా వాళ్ళు, నా ప్రజలు.
ఆ!
నేను మా వాళ్ళకి, నా ప్రజలందరికీ సినిమా టికెట్ 50 రూపాయలు 100 రూపాయలు పెట్టండి అన్నట్టు.
ఆ! ఆ! ఆ!
50 రూపాయలు 100 రూపాయలు పెట్టండి, వాళ్ళు చూడలేకున్నారు.
ఆ! ఆ!
మా పరిస్థితులు అంత మాత్రం ఉన్నాయంటే సినిమా టికెట్లు 500 1000 పెట్టడం.
ఆ! హ్మ్. ఆ!
మరి ఆ సినిమాలు కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని బాగుండవు.
ఆ!
మరి మా వాళ్ళు ఏడపోవాలా?
ఆ!
వీళ్ళంతా వీళ్ళు నన్ను నమ్మి చూసేవాళ్ళు.
ఆ! ఆ!
నన్ను నా మీద నమ్మకంతో నేను ఏదైనా సినిమా రివ్యూ చెప్పానంటే ఆ నమ్మకంతో నన్ను నమ్మి నా జనాలు ఉన్నారు, నా ప్రెసిడెంట్లు నా మీద నమ్మకంతో సినిమా చూస్తున్నారు.
ఆ! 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 ఆ!
కాబట్టి వాళ్ళ కోసం నేను ఉండాలి. కాబట్టి దయచేసి మీరు 50 రూపాయలు 100 రూపాయలు పెడితేనే మీ సినిమాలు ఆడతాయి, లేకపోతే ఆ సినిమాలు ఆడవు.
నేనేమడుగుతున్నాను, ఏం చెప్తున్నావు? బ్రో నాకు ఆ!
ఇప్పుడు అడుగు క్వశ్చన్ అడుగు. ఇప్పుడు
మరి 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 చిరంజీవి గారి సినిమా ఎట్లా ఉంటుందనుకుంటున్నారు?
చిరంజీవి గారి సినిమా అయినా
ఆ!
ఈయన ఏం సినిమా శర్వానంద్ నారి నారి నడుముకు మొర్రరి అంట, అదొకటి.
అవును. నారి నారి నడుమ మురారి.
కానీ భక్త మహాశయులకు విజ్ఞప్తి, భర్త మహాశయురా అలా భక్త మహాశయురా
భర్త భర్త మహాశయులకు. ఆ! భర్త మహాశయులకు.
ఏదో అట్లా కానీ.
భర్త మహాశయ ఏదో ఒకట్లే సరే ఉండు వస్తున్నా.
ఆ,
ఏదో అట్లా పాయింట్కి వచ్చాయి.
ఏ సినిమా అయినా బాగా ఆడాలంటే ఏం చేయాలి? బాగా తీయాలి కదా.
అవును.
ఐబొమ్మ వల్ల ఫ్లాప్ అయిందంటే అన్నీ ఓయమ్మ దారుణం అది.
ఆ!
ఓయమ్మ ఐబొమ్మ వల్ల మూవీ రూల్స్ వల్ల సినిమాలు ఫ్లాప్ అయిపోతాయి అన్నారు,
ఒక్కోసారి మెంటలెక్కిద్దాం.
ఆ!
అన్యాయం కదా.
అవును.
ఆ సినిమాలు ఏమైనా బాగున్నాయా?
టాబ్లెట్ వేసుకో ఒక్కోసారి అన్న.
ఆ!
ఇప్పుడు గేమ్ చేంజర్ ఉంది, సినిమా ఉంది, అది ఐబొమ్మలో ఫ్లాప్ అయిందంటే.
ఆ! ఆ!
హరిహర వీరమల్లు ఉంది, ఐబొమ్మ వల్ల ఫ్లాప్ అయిందంటే.
ఆ!
విజయ్ దేవరకొండ కింగ్డమ్ ఉంది, ఐబొమ్మ వల్ల ఫ్లాప్ అయిందంటే.
ఆ! ఆ!
కాబట్టి సినిమా బాగుంటే ఐబొమ్మ కూడా దాన్ని ఏం చేయలేదు.
హ్మ్.
ఇప్పుడు పుష్ప 2 ఉంది, పుష్ప ఉంది, కాంతారా ఉంది, కోర్టు ఉంది, సంక్రాంతికి వస్తున్నాం.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇలాంటి సినిమాలన్నీ ఐబొమ్మలు మూవీ రోజులు ఉన్నా కూడా హిట్ అయినాయి.
హ్మ్.
జనాలు పోయారు థియేటర్కి. కారణం ఏంది? బాగుంది.
అవు.
అంతేకాని నేనేదో చెప్పేశానని నువ్వేదో అన్నావు అని ఐబొమ్మలు సినిమా ఉందనే పోలా.
ఆ! హ్మ్.
కాబట్టి సినిమాలు బాగా తీయిందే మీ సినిమాలు ఆడవు.
ఓకే.
కాబట్టి అది మైండ్లో పెట్టుకోవాల్సిందే. కానీ ఎంతసేపు మాలాంటి పేదవాళ్ళ మీద పడే నీ వల్ల పోయింది సినిమా, నీ వల్ల పోయింది, నువ్వు అన్నావు అందుకే పోయిందంటే. సినిమా అంటే ఏంది? మూఢనమ్మకాల్ని దూరం చేసేది. అడుగు అడుగు క్వశ్చన్
నిన్న ఒక సినిమా తీయమంటే
అడుగు, నువ్వే అడుగు క్వశ్చన్ అడుగు, అడుగు పర్లేదు అడుగు, అడుగు నీ ప్రశ్న అంత అడుగు.
నువ్వు మేడ తప్ప అన్ని మాట్లాడుకో, మేడ తప్ప అన్ని మాట్లాడాలి.
నువ్వు అడిగిందని చెప్తాను. అడుగు, నీ ఏంది నీ ప్రశ్న?
నా ప్రశ్న అడగాలనా?
అవును,
1,00,000 కోట్లు అన్నా.
రాజాసాబ్ సినిమా బాగా ఆడాలని నేను ఒక్కడనేనా అనుకునేది? అందరూ అనుకోవాలా? మనమంతా అదే కదా అనుకున్నావా? సినిమా బాగా ఆడాలని కదా అనుకున్నావా? నేను ప్రభాస్ అన్న నేను పెద్ద ఫ్యాన్. నేను అన్న ప్రభాస్ అన్నకి నేను పెద్ద ఫ్యాన్. నేను ప్రభాస్ అన్న సినిమా కానీ వ్యక్తిగతంగా ప్రభాస్ అన్న కానీ నేను పెద్ద ఫ్యాన్. వావలా నా వరకు హిట్ అయింది అనుకుంటా, నీ ఇష్టం అది, నువ్వు పోతే పోలే మానేసి. సినిమా హీరో అంతా చెప్తున్నారుగా క్లారిటీగా, నేను ఎవడు రమ్మన్నాడే థియేటర్కి? 1000 రూపాయలు పెడతాం, 500 పెడతాం, నచ్చితే చూడలేదా మానే అన్నారుగా. అడుగు క్వశ్చన్ ఎంత అడుగు, అడుగు నీ నీ ప్రశ్న ఎంత అడుగు,
అడుగు.
నిన్నే ఒక డైరెక్టర్ వచ్చి హీరోగా తీస్తానంటే మేము చూస్తావా?
చూస్తే చూడదా మానే.
1000 రూపాయలు పెడితే టికెట్ ఎవడిపోతాడు?
నేను చెప్పేది నేను, ఆ సినిమాకి మనం పోవడం మానేద్దాం. నేనైతే రిక్వెస్ట్ చేస్తా, అయ్యా నా వాళ్ళకి చూడండి, అటు చూడండి అందరికీ, నా వాళ్ళకి నా ప్రజలకి 50 రూపాయలు 100 రూపాయలు పెట్టండి.
ఓకే.
10 రూపాయలకి 4 సమోసాలు రావాలి థియేటర్,
అది ఆ రోజులు రావాలి మళ్ళీ.
ఒక రూపాయికి వాటర్ ప్యాకెట్ రావాలా.
అది అసలు వాటర్ ప్యాకెట్లే పెడతలేరు కదా, వాటర్ బాటిల్ రిచ్.
అదే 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 కదా, వాటర్ ప్యాకెట్లు పెట్టాలా వాళ్ళకి. వాళ్ళందరూ నా మీద నమ్మకంతో చూడండి ఎంతమంది జనం చూడండి పాపం,
మీకు సమర్థిస్తున్నా మీ విషయం.
నా మీద నమ్మకంతో నేనేదో కామెడీ చేస్తా చూడండి, ఎడతో చూడండి చూడండి, నా మీద కేవలం నా మీద అభిమానం,
ఈ వీడియో రాజమౌళి చూడాలి.
బ్రో బ్రో టికెట్ ఎంత ఉండాలా, సమోసాలు ఎంత ఉండాలా?
నా మీద ప్రేమ అందరు చూడండి. నా వాళ్ళు అందరు
నీ
ఎండో
వీళ్ళంతా నా వాళ్ళు.
ఈనాడు నీ లొల్లి నీకే ఏ పిగాడు
ఎండో ఎండో ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
అడుగో ఏంది, అడుగు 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 అడుగు.
కంటిన్యూ. టికెట్ ప్రైస్ ఎంత ఉండాలి బ్రదర్ అసలు సినిమాలో?
ఎన్నిసార్లు చెప్పాలా? ఎన్నిసార్లు చూడు, ఇది ఈయనకి మెంటలా పిచ్చి అని చెప్పండి. ఇప్పుడు దాకా ఎంతసేపు చెప్పానా? అయ్యా టికెట్ అది ముందుగానే చెప్పాలి అది అందరికి.
ఏ నేను మళ్ళీ షార్ట్ తీసుకుంటున్నా చెప్పరా లైవ్.
వాళ్ళు ఏమనుకుంటారు జనం, వీడికి మెంటలో పిచ్చి అనుకుంటున్నాను ఇప్పుడు.
ఏమనుకోర్లే,
మేడ ఎక్కడో ఎడుకో పోతాడు అసలు.
సరే ఏంది అడుగు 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 ఏంది ఏంది ఏం చెప్పు, నీ మ్యాటర్ ఏంది అడుగు.
నాది అయిపోయిందిలే కానీ.
అదా కానీ నేను ఒక
ఏం లేదు నువ్వు మాట్లాడు.